Hi friends, welcome back to DVR construction planning. ఇవాళ మన వీడియో వచ్చేసి 141 స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేసింగ్ 2 BHK plan చేసాము. ఇది వచ్చేసి మనకు విడ్త్ తక్కువ ఉంటుంది, లెంత్ ఎక్కువ ఉంటుంది. అందులో కూడా కొంచెం కట్ అవుతుంది అనమాట. దీని లెంత్ వచ్చేసి 86, విడ్త్ వచ్చేసి 16 అనమాట. ఇది మనకి ఇందులో ఏంటంటే మనం 2 BHK plan చేసుకున్నాము. 2 BHK ఏంటంటే ఫస్ట్ స్టెప్స్ ఇచ్చి కార్ పార్కింగ్ వదిలేసాము. తర్వాత స్ట్రైట్గా మనకు బ్యాక్ టు బ్యాక్ బెడ్రూమ్స్ ఇచ్చి తర్వాత టాయిలెట్స్ ఇచ్చాము. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్, హాల్కి అటాచ్డ్ టాయిలెట్ వస్తుంది. తర్వాత last corner south west towards వస్తుంటే మనకు కిచెన్ ఇచ్చాము. East main door, north main door, అలాగే మనకు సౌత్ ఈస్ట్కి అదే స్పేస్ వదిలేసుకున్నాం అనమాట. ఇది మనకు ఇవాళ వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఇంటి కోసం పర్సనల్ ప్లాన్స్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9391539871. డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఉంటుంది, చూసి కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching my video. See next video. Bye bye. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.